హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే జనవరి 25 రథసప్తమి, ఎంతో పవిత్రమైన పండుగ. ఈసారి రథసప్తమి ఆదివారంతో కలిసి వస్తుంది. ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఇష్టం. ఈ రెండు కలిసి రావటం చాలా అరుదు, చాలా ప్రత్యేకం. ఇది 100 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాయోగం. ఈరోజు సూర్యభగవానుడు తన 7 గుర్రాల రథంపై ఉత్తరాయణ పుణ్యకాలంలో తన ప్రయాణాన్ని వేగవంతం చేస్తాడు. ఈ విశ్వానికి ప్రత్యక్ష దేవుడు సూర్యుడు. ఆయన లేకుంటే సృష్టి లేదు, జీవమే లేదు. అలాంటి సూర్యనారాయణ జన్మించిన ఈ రథసప్తమి ఎంతో పవిత్రమైన రోజు, సూర్యగ్రహణాలకు సమానమైన రోజు. సూర్యుడు జన్మించిన రోజు ఈ రోజున ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు. ఎవరూ కూడా ఈ కూరను తినరాదు. ఈరోజు తెలియక ఈ కూరను తింటే రోగాలు బారిన పడతారు, సూర్యభగవానుడి ఆగ్రహానికి గురవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు. మీ దగ్గర ఉన్న ధనం అంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఈరోజు ఈ కూరను తింటే 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రంలో కూడా ఉంది. కనుక ఈరోజు ఎవరూ కూడా ఈ కూరను వండవద్దు, అలానే తినకూడదు. కాదని ఈ కూరను తింటే పరమ దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు, మహాపాపం కలుగుతుంది, అష్ట కష్టాలు అనుభవిస్తారు, కోరుకోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి రథసప్తమి రోజు ఎవరూ కూడా ఈ కూరను వండకూడదు, అలాగే తినవద్దు. మరి ఇంతకీ ఈ రథసప్తమి రోజున తినకూడని ఆ కూర ఏంటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ రథసప్తమి రోజున కొన్ని నియమాలు మనం ఖచ్చితంగా పాటించాలి. ఈ రథసప్తమి రోజున ఉసిరికాయ చెట్టు నుంచి కొయ్యరాదు, అలాగే ఉసిరికాయ పచ్చడి కూడా తినకూడదు. ఈరోజు నలుపు రంగు బట్టలు, నీలం రంగు బట్టలు ధరించకూడదు. అలాగే ఈ రథసప్తమి రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు రథసప్తమి రోజు అసలు చేయకూడదు. చేస్తే దరిద్రం వస్తుంది. ఈ రోజున పిల్లలు, పెద్దలు అందరూ కూడా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లోనూ సూర్యోదయం అయ్యే వరకు పడుకోకూడదు. సాధారణ రోజుల్లో మీరు ఆలస్యంగా లేచినా పర్వాలేదు, కానీ ఈ రథసప్తమి ఒకరోజైనా సరే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి అరుణోదయ కాలంలో లేచి రథసప్తమి స్నానం ఆచరించుకోవాలి. ఈరోజు సూర్యోదయం తర్వాత లేచేవారు రాక్షసులుగా పుడతారట అని పురాణం చెప్తుంది. కాబట్టి రథసప్తమి రోజు అందరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకోండి. అంతేకాకుండా ఇవాళ కోపాన్ని నియంత్రించుకోవాలి, చెడ్డ మాటలు మాట్లాడకూడదు.
దుష్ట ఆలోచనలు చేయరాదు, దారిద్ర్యం అనేది వస్తుంది. అలానే ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. ఎలా పాలు పొంగిస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇవాళ పాలు పొంగించకపోతే వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి నెలకొంటుంది. కాబట్టి ఈరోజు అందరూ ఖచ్చితంగా ఈ నియమాలను పాటించండి. సూర్యోదయంకి 48 నిమిషాల ముందు సూర్యుడు మంతేని అనే రాక్షసులు సూర్యుడు సంచరించకుండా అడ్డుకుంటారు. ఆ సమయంలో ఎవరు సూర్యుడి బలం పెంచడానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేదా సూర్య ఆరాధన చేయరో, ఏమీ చేయలేని వారు నాలుగు దిక్కులకు నీళ్లు చల్లి అర్ఘ్యం ఆచరించి నమస్కరిస్తే వారికి సూర్యదేవుడి యొక్క అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్య భగవానుడు నమస్కార ప్రియుడు, ఆయనకి పూజలేమీ అవసరం లేదు. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే సరిపోతుంది. ఆయన అనుగ్రహాన్ని సూర్యుడు కలిగిస్తాడు. కాబట్టి రథసప్తమి ఈరోజు అందరూ సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి, ఆదిత్య హృదయం పారాయణం చేయండి. మీకు సాధ్యం కాకపోతే కనీసం సూర్యుడిని చూస్తూ ఒక్క మాట అనుకొని నమస్కారం చేసుకోండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రథసప్తమి రోజు ఖచ్చితంగా ఒక ఆకు తినాలని శాస్త్రోక్తి. ఎందుకంటే మన హిందూ ధర్మంలోనే అనేక పండుగలు వస్తాయి, పోతూ ఉంటాయి. కానీ కొన్ని పండుగలు కేవలం ఆచరణ కోసమే కాకుండా మన ఆరోగ్యం మరియు ఆయుష్ను కాపాడుకోవడానికి పూర్వీకులు ఏర్పాటు చేశారు. అలాంటి అద్భుతమైన పండుగ ఈ రథసప్తమి పండుగ. సూర్య భగవానుడి జన్మదినంగా పరిగణించి ఈరోజు మనం చేసే ప్రతి చిన్న పనికి 1000 రెట్ల ఫలితం అనేది మనకు లభిస్తుందని శాస్త్రోక్తి. కాబట్టి ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన ఆకును ప్రసాదంగా స్వీకరించాలి అని మన పూర్వీకులు చెప్పారు. మరి ఆకు ఏమిటంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రియమైనది. అలానే సూర్య భగవానుడికి శక్తిని తనలో నింపుకొనే రేగును రథసప్తమి రోజు తలపై జిల్లేడు ఆకులతో పాటు రేగు ఆకులను కూడా పెట్టుకొని స్నానం చేయటం మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు రేగి ఆకులను తినడం వలన లభించే ఫలితాలు చాలా ఉన్నాయి. శక్తివంతమైన ఈ రథసప్తమి రోజు సూర్యుడంటే ఆరోగ్యదాత. రథసప్తమి రోజు సూర్యుడి కిరణాల్లో ఉన్న అమృతధారని హిరోగుణం అనే ప్రకృతిలోని కొన్ని మొక్కలకు మాత్రమే ఉంటుంది.
అందులో ప్రధానమైనది దేశీయ బోరు మొక్క. ఈరోజు రేగి ఆకులను తినడం వలన శరీరంలో అన్ని రోగాలు, దీర్ఘకాలిక వ్యాధులు నాశనమవుతాయి. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, మన అవస్థల్లో ఇచ్చిన అద్భుత ఆరోగ్య సూత్రం. రథసప్తమి రోజు ఈ ఆకును తినటం వలన మనకి ఈ ముందు సంవత్సరం అంతా శరీరానికి ఎలాంటి రోగాలు రాకుండా రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఆకులు తినటం మూలంగా మరో అద్భుత ప్రయోజనం ఏమిటి అంటే ఆయుస్సు పెరుగుతుందంట. ఈ రోజుల్లో అకాల మరణాలు చూస్తూ ఉన్నాము. అకస్మాత్తుగా అంటే ఏం తెలియకుండా రోగాలు వస్తూ ఉన్నాయి. అలాంటివి భయంకరంగా దోషాలు దూరం అవ్వాలంటే, అలానే మనకి మృత్యుగండాలు నివారణ అవ్వాలంటే రథసప్తమి రోజు రేగి ఆకులను తినాలి. ఎవరు ఈ ఆకును భక్తితో నమ్మకంతో తింటారో వారి ఆయుస్సు వృద్ధి చెందుతుంది. అకాల మరణాలు సమీపించవని పురాణాలు స్పష్టంగా చెప్తున్నాయి. అంటే ఈ ఆకు మనిషి శరీరాన్ని వజ్రంలా మార్చడమే కాకుండా ఆ వజ్రానికి గట్టి రక్షణ ఇస్తుంది. ఆరోగ్యంతో పాటు అందరూ కోరుకునే ఇది ఐశ్వర్యం. ఈ రేగాకులు తినటం వల్ల మీ శరీరంలోని నకారాత్మక శక్తి బయటకు పోతుంది. నకారాత్మక శక్తి బయటకు పోయినప్పుడు స్వయంచాలితంగా నకారాత్మక శక్తి మీలోకి ప్రవేశిస్తుంది. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు నివారణ అయ్యి, అంటే కొన్ని తెలియక ఉన్న బాధల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. మీరు అపార కుబేరులు కావడానికి యోగం కూడా లభిస్తుంది. మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలంగా లేకపోయినా ఈ యొక్క ఆకులను తినడం మూలంగా అన్నీ సరిపోతాయి. జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు లేకుండా సమస్యలు వచ్చిన వాటిని ఎదుర్కొని నిలబడే ధైర్యం, శక్తి మీకు ఈ ప్రసాదంతో లభిస్తుంది. ఈ ఆకులు అనేక గ్రామాల్లో పొలాల అంచుల్లో దొరికే ఆకులు మాత్రమే మనం ఉపయోగించాలి. ఈ ఆకులు మాత్రమే చాలా చిన్నవిగా సుమారు ఒక చిన్న చాక్లెట్ పరిమాణంలో ఉంటాయి. ఈ ఆకుల్లో ఔషధి గుణాలు, దైవశక్తి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రథసప్తమి రోజు ఉదయం ఈ ఆకులను స్వీకరించి, ఈ ఆకులను తెచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి మీ పూజా మందిరంలో సూర్యనారాయణమూర్తి లేదా విష్ణుమూర్తి చిత్రపటం ముందు ఉంచాలి. ఒకవేళ ఫోటో లేకపోతే సూర్యభగవానుడిని మనసులో ధ్యానిస్తూ నమస్కరించుకొని, స్వామి మాకున్న అనారోగ్య సమస్యలు దూరం అవ్వాలని, మా కుటుంబానికి రక్షణగా ఉండాలని, ఈ ఆకును అమృతంగా మార్చి మాకు ప్రసాదంగా ఇవ్వండి అని ప్రార్థించి 15 నిమిషాల తర్వాత ఆకును తీసి ప్రసాదంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. రేగి ఆకును తినడానికి యోగ్యమైనది. ఒకవేళ మీరు పచ్చి ఆకులు తినలేకపోతే ఆకులతో కొంచెం పంచదార లేదా బెల్లం ముక్క లేదా కొంచెం తేనె రాసుకొని తినవచ్చు. లేదంటే ఆకులను రుబ్బి ఉండలుగా చేసైనా సరే మనం తీసుకోవచ్చు. అలా ఈరోజు ఈ ఆకులను తింటే చాలా మంచిది. ఈ రేగాకుల రసం రక్తంలో కలిస్తే నరాలు శుద్ధి అవుతాయి. శరీరానికి వజ్రం లాంటి బలం వస్తుంది. మీ శరీరంలో అన్ని రోగాలు మాయమైపోతాయి. ఆయుస్సు పెరుగుతుంది. అపార మృత్యుదోషాలు నివారణ అవుతాయి. రాజయోగం వస్తుంది. మీరు అపర కోటీశ్వరులు అవుతారు. ఈ ఆకులతో పాటుగా ఈరోజు సూర్యుడికి అర్పించిన ప్రసాదం కూడా స్వీకరిస్తే ఆ సూర్య భగవానుడి యొక్క కృప మనపై సదా ఉంటుంది అని నమ్మకం మనకు. ఈ రథసప్తమి రోజు ఈ రేగి ఆకులను తినడం వల్ల అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఇలా ఈరోజు ఈ ఆకును తిని ఆయుర ఆరోగ్యాలు పొందండి. ఈరోజు రథసప్తమి రోజు ఇలా ఈ ఆకును తిని అష్టైశ్వర్యాలు పొందండి. రథసప్తమి రోజున సూర్యుడు తన దిక్కును మార్చుకుంటాడు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆయనకు అత్యంత ఇష్టమైన ప్రాణి ఆవు. కాబట్టి రథసప్తమి రోజున చేసే సేవ నేరుగా ఆయనకే చేరుతుంది. ఈ రోజున ఉదయం నుంచి సాయంత్రం 6 గంటలలోపు మీరు ఎక్కడ ఆవు కనిపించినా సరే, అది మీ ఇంటి ముందు ఉండవచ్చు లేదా ఏ గోశాలైనా సరే రోడ్డు మీద ఉండవచ్చు. ఆవు దగ్గరికి వెళ్ళి ఈరోజు మీరు కొన్ని ఎర్రని పదార్థాలు ఆవుకు తినిపించాలి. సూర్యదేవుడికి ఎరుపు రంగు అంటే ప్రాణం. అందుకే రథసప్తమి రోజు ఎరుపు పదార్థాలను గోమాతకు అర్పించడం సూర్యుని అనుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం మీకు లభిస్తుంది. మీరు ఆవు దగ్గరికి వెళ్ళి నమస్కరించి ఎర్రటి టమాటాలు లేదా ఏవైనా సరే దానిమ్మ పండ్లు గింజలు, ఎర్రని బంగాళదుంపలు వంటివి తినిపించండి. మీరు మీ చేతులతో ఎర్రటి ఫలాన్నైనా సరే కూరగాయలు తినిపించినా సరే మీ మనసులో ఉన్న అన్ని కష్టాలు ఆవుకు చెప్పుకోండి. ఆవు తినేటప్పుడు దాని ముఖం వైపు చూస్తూ ఆశీర్వదించిందని భావించండి. ఇలా తినిపించడం ద్వారా మీరు చేయాల్సింది అతి ముఖ్యమైన పని ఏంటంటే మాట చెప్పడం. గోమాత వైపు చూస్తూ, గోవు వైపు చూస్తూ 11 సార్లు భక్తితో నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం సాధారణమైనదైతే కాదు. ఇందులోని దేవతానామం, గోమాత నామం ఉంది. ఈ నామస్మరణ చేస్తున్నప్పుడు మీ హృదయంలో ఒక రకమైన ప్రశాంతత మీకు ఏర్పడుతుంది. ఈ మంత్రాన్ని మీరు జపించడం వలన మీ వంశంలో పితృదోషాలు ఉంటే అవి కూడా నివారణ అవుతాయి. జాతకంలో కుజదోషం ఉన్న, సూర్యగ్రహ దోషాలు ఉన్న ఈ మంత్రంతో శాంతి లభిస్తుంది. కాబట్టి ఈ రథసప్తమి రోజు మీరు ఆ ఎర్రటి పదార్థాలు తినిపించి ఈ మంత్రం జపించండి. మీకు తరతరాలకు తరగని అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మంచి ఆరోగ్యం, సంతానం, ఇంట్లో గొడవలు లేని ప్రశాంతత, గౌరవం, ఇవన్నీ ఐశ్వర్యాలే. మహాలక్ష్మి అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో డబ్బుకి ఎప్పుడూ కొరత అనేదే ఉండదు. అలానే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ రథసప్తమి రోజున ఆవును తాకి నమస్కరించుకుంటే చాలు, దాని నుంచి వచ్చే నకారాత్మక కంపనాలు శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే చాలా రోజుల నుంచి మీకు ఏదైనా చేస్తూ ఏదైనా చేసే పనుల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. మీకున్న సమస్యలు పోవాలంటే గోవుకి ఆహారం ఇచ్చిన తర్వాత గోమాత చెవిలో తమ మీకున్న ఏవైనా కోరికలు చెప్పుకుంటే అవి నేరుగా ఆ పరమాత్ముడికే చేరుతాయి. రథసప్తమి రోజు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పెద్ద పండుగ. అలాంటి రోజు గోమాతను నిర్లక్ష్యం చేయకండి. మీ చుట్టుప్రక్కల ఉన్న ఎక్కడైనా సరే గోవు కనిపిస్తే మీకు మీ శక్తి కొలది గోవుకు సేవ చేసుకోండి. గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి ఏదైనా గోశాలకు వెళ్ళి మీ కర్తవ్యం కొనసాగించి, అంటే టమాటాలు ఏవైనా సరే ఆహారం తినిపించండి. చిన్న ఆహారం ఆవుకి ఆకలి తీర్చడమే కాకుండా మీ జీవితంలోని చీకటిని దూరం చేసి సూర్యభగవానుడికి అంటే వెలుగులాంటి ప్రకాశాన్ని మీ జీవితంలో నింపుకోండి. మనల్ని అనేక అపాయాల నుంచి కాపాడుతుంది. కాబట్టి రథసప్తమి రోజు తప్పకుండా మీరు ఆవుకు ఎర్రని కూరగాయలు లేదా ఫలాలను తినిపించి సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున పొట్లకాయ, సొరకాయ ఈ రెండు కూరలను తినరాదు. ఇంట్లో ఉండే ఆడవారు ఈ కూరలను వండకండి, జాగ్రత్తగా పడండి. ఎందుకంటే ఇంట్లో అందరూ ఆడవారు ఏం వండితే అదే తినేస్తారు కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ఈరోజు పొట్లకాయ, సొరకాయను వండవద్దు. ఏ రూపంలో కూడా ఈరోజు పొట్లకాయను, సొరకాయను తినవద్దు. కూరల రూపంలోను, ఫ్రైల రూపంలోను, ఇలా పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను, సొరకాయను తినరాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను సొరకాయను తింటే అప్పుల పాలైపోతారు. చేతిలో ఉన్న ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో పైసా కూడా మిగలదు. కాబట్టి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈరోజు ఆడవారు పొట్లకాయను అలాగే సొరకాయను తినవద్దు. ఎవరూ కూడా ఈరోజు ఈ కూరలను వండవద్దు. వీటితో పాటు ఈరోజు మాంసాహారాన్ని కూడా తీసుకోకూడదు. అంటే ఈరోజు ఆదివారం కదండి. కాబట్టి సాధారణంగా మనం ఆదివారం నాన్ వెజ్ అనేది ప్రతి ఒక్కరూ తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఈ రథసప్తమి రోజున నాన్ వెజ్ జోలికి కూడా వెళ్ళకూడదు. చికెన్, మటన్, ఫిష్, పీతలు, నత్తలు ఇలాంటివి కూడా ఈరోజు తినకూడదు. గుడ్లతో సహా ఈరోజు ఏ విధమైన నాన్ వెజ్ కూడా తినకూడదు. ఇది సూర్యభగవానుడిని ఆరాధించే అత్యంత దివ్యమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజున తెలియక మాంసాహారం కూరను లేదా నాన్ వెజ్ని తింటే సూర్యదేవుడి ఆగ్రహానికి గురవుతారు. లేనిపోని రోగాలు వస్తాయి. అలానే పరమ దరిద్రం కలుగుతుంది. 7 జన్మల దరిద్రం పడుతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ రథసప్తమి ఆదివారంతో కలిసి వచ్చింది. మామూలుగా మనకి ఆదివారం నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, కానీ ఈ ఆదివారంతో రథసప్తమి కలిసి వచ్చింది. కనుక ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ కూడా తినకూడదు. ఏ రూపంలో కూడా తినకూడదు. చాలామంది సాయంత్రం అవగానే నూడిల్స్ బండ్ల దగ్గరకు కూడా వెళ్ళి ఆదివారం కాబట్టి ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం అవేమీ తినవద్దు. నాన్ వెజ్ కలిపినవి కూడా ఈరోజు వాటి జోలికి వెళ్ళకండి. కావాలంటే మరుసటి రోజు తినండి. ఈరోజు తినాలి అంటే వెజ్ నూడిల్స్ ఇలాంటివి తినండి. ఏవైనా సరే నాన్ వెజ్ జోలికి వెళ్ళవద్దు. కాదని ఈరోజు ఏముందిలే అని చెప్పేసి ఏ రూపంలో అయినా సరే మాంసాహారం తింటే సూర్యభగవానుడి ఆగ్రహానికి గురవుతారు. అనారోగ్య సమస్యలను తెచ్చుకుంటారు. కాబట్టి ఈరోజు మాంసాహారానికి దూరంగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.